Hi viewers, ఈ జానీ అలియాస్ షేక్ జానీ భాషకు సంబంధించి న్యూస్ మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. జస్ట్ ఫాలో అప్ చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళ ఆవిడ సుమలత అలియాస్ అయేషా అలియాస్ సుజి తానేమంటుందంటే, మా ఆయన ఏ రోజు కూడా నన్ను మీ హిందూ మతం అలా అని ఇలా అని ఎక్కడ ఏమన్నది లేదు. హిందూ మతానికి సంబంధించిన ఫెస్టివల్స్ కూడా తను పాల్గొంటాడు. నేను ముస్లింల కుటుంబంలో ఉంటున్నాను కాబట్టి బొట్టు పెట్టుకోవట్లేదు. నా పేరు వచ్చి సుమలతే, అంతా అదే పిలుస్తారు సెట్లో కానీ మిగతా ఎక్కడైనా. ఓన్లీ మా అత్తగారి ఇంట్లో అయేష అని పిలుచుకుంటారు. ఇక మా ఊరు వెళ్ళినప్పుడు మా ఇంట్లో కూడా అన్ని హిందూ పండుగలు చక్కగా జరుపుకుంటాం. ఎక్కడ కూడా ఏ రోజు కూడా లవ్ జిహాద్ అంటూ అటువంటిది ఏమీ లేదు. ఇక ఏ అమ్మాయి అయితే ఇప్పుడు కేసు పెట్టిందో ఆ అమ్మాయికి the best life ఇచ్చాడు జానీ. బట్ ఆ రోజు ఈరోజు ఈ రకం చేస్తుందంటే అతని మీద కక్ష ఇదంతా చేపిస్తున్నారు. అలా కాదు, నాకు తెలియని ఏమైనా ఉన్నాయంటే విచారణలో తేలితే కదా. విచారణలో కనుక జానీ కనుక తప్పు చేశాడని తెలిస్తే నేను ఇమీడియట్గా విడాకులు ఇచ్చి వెళ్ళిపోతా అని చెప్పేసి అంటాం. అండ్ మీరు ఆయనకి ఒక సైడే మాట్లాడుతున్నారు, ఇంకో సైడ్ కూడా మీరు వినాలి కదా అని చెప్పేసి అంటాం. ఎప్పుడో జరిగింది ఈరోజు చెప్తుందంటే ఎంత ఉంటే చెప్పి ఆ రకంగా అంటూ ఇంకా ఆమె గురించి కొంచెం నెగిటివ్గా మాట్లాడుతుంది. సో అవన్నీ మనకొద్దు. సో ఇక్కడ కాయిన్కి టూ సైడ్స్ ఉన్నాయి అన్నట్టుగా వినటం అనేది ఒకటి. అండ్ ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే అతను పట్టుకున్నారు కదా గోవాలో, ట్రాన్సిట్ వారెంట్ మీద తీసుకొస్తున్నారు. అయితే ఒక న్యూస్ ఏంటంటే ముంబైకి తీసుకెళ్తున్నారని చెప్పేసి అన్నారు. ముంబై కాదు, హైదరాబాద్కే తీసుకొస్తున్నారు. అయితే హైదరాబాద్కు తెచ్చిన తర్వాత కూడా మరలా అతను ముంబై తీసుకెళ్ళి విచారించే అవకాశం ఉండొచ్చు, ముంబై జైల్లో ఉంచొచ్చు అంటున్నారు. ఎందుకు ఏంటి అంటే ఈమె మీద రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆ ఇయర్లో బలాత్కారం చేసింది ఎక్కడ? ముంబైలోని హోటల్లో. ఇన్సిడెంట్ అక్కడ. ఆమె ఉంటుంది ఎక్కడ? హైదరాబాద్లో. ఆమె సొంత ప్లేస్ ఎక్కడ? ఉత్తరప్రదేశ్. బట్ అక్కడి నుంచి ఎప్పుడు ఎక్కడికి వచ్చున్నారు. సో ఇక్కడ ఉంటుంది తీసుకుందాం. ఆమె ఉంటుంది ఇక్కడ, కేసు ఫైల్ అయింది ఇక్కడ, రాయదుర్గం జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి నార్సింగ్ పంపించారు. ఆమె ఉంటుంది కాబట్టి సో నార్సింగ్ పోలీసులు హ్యాండిల్ చేస్తున్నారు. ఇప్పుడు అతను తీసుకొస్తున్నారు, ఇక్కడ విచారణ చేస్తారు. బట్ ఏమంటారు, అది ప్లేస్ ఆఫ్ క్రైమ్ వచ్చేసి ఎక్కడ? ముంబై కదా. Then ముంబైకి వెళ్ళేసి వస్తారా, లేదన్నప్పుడు ముంబైలో ఏం జరిగింది ఏంటనేది అక్కడ సాక్ష్యాలు సేకరించి ఇక్కడ విచారణ చేస్తారా, లేదన్నప్పుడు మరల ఇక్కడ ఎఫ్ఐఆర్ అన్నట్టు మారుస్తారా, ఇలా రకరకాల డౌట్లు వస్తూ ఉన్నాయి. వన్స్ అతన్ని తీసుకొచ్చి కస్టడీకి వీళ్ళు తీసుకొని, ఎందుకంటే ఆల్రెడీ జడ్జి ముందు ప్రవేశపెడతారు, ఖచ్చితంగా జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తారు కదా, అగైన్ వీళ్ళు పోలీస్ కస్టడీకి తీసుకుంటారు. అప్పుడు విచారిస్తున్న మూమెంట్ అతను చెప్పేదాన్ని బట్టి, ఈలోపు ఈ అమ్మాయి ఇచ్చిన రిపోర్ట్ని బట్టి, ఈలోపు ఈ అమ్మాయిని కూడా విచారిస్తారు. అప్పుడు దానిని బట్టి ఈలోపు ఈమె ఇచ్చిన సాక్ష్యాలు, ఈలోపు జానీ దగ్గర ఉన్న సాక్ష్యాలు, ఇవన్నీ వీళ్ళు చూసుకొని దాన్ని బట్టి ఛార్జ్ షీట్ ఫ్రేమ్ చేస్తారు. వన్స్ ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఈలోపు ఇతను బెయిల్ వస్తే బయటకు వస్తే ఆ తర్వాత కోర్టుకు కనుక వెళ్తే హీరింగ్కి అప్పుడు అసలు నిజాలు తెలుస్తాయి. మెయిన్ వైల్ ఇక్కడ అంతా అంటున్నది ఏంటంటే కొంతమంది కొరియోగ్రాఫర్లు జానీ సైడ్ మాట్లాడుతున్నారు, కొంతమంది అమ్మాయి సైడ్ మాట్లాడుతున్నారు. బట్ అందరూ అంటున్నది ఏంటంటే ఇద్దరిలో ఎవరు తప్పు చేసినా వాళ్ళకి శిక్ష పడాలి అంటున్నారు.
సో అది విషయం. నేను కూడా అదే చెప్తున్నా, ఎవరికి సపోర్ట్ అయితే కాదు.